Hi friends, welcome to my channel Jyothi's garden world. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వీడియో ఏంటంటే, ఫంక్షన్స్లో కానీ మామూలుగా హోటల్స్లో కానీ చికెన్ అయినా మటన్ అయినా ఫిష్ అయినా గ్రేవీ కర్రీస్ అయినా ఇంకా ఫ్రై కర్రీస్ అయినా చాలా బాగుంటాయి కదా. వాటి టేస్ట్ రావాలంటే దానికోసం ముందుగా ఏం చేయాలంటే ధనియాలు, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, అనాస పువ్వు, లింగమిరియాలు, మరాఠీ మొగ్గ, బండ పువ్వు, బిర్యానీ ఆకు, సాజీరా, జీలకర్ర, కొబ్బరి, గసగసాలు, అల్లం వెల్లుల్లి ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చూడ్డానికి లవంగాలు ఇంకా లింగమిరియాలు ఒకటేలాగా అనిపిస్తాయి కానీ లవంగాలు తోకలేమో కొంచెం లావుగా ఉంటాయి, ఈ లింగమిరియాల తోకలేమో కొంచెము సన్నగా ఉంటాయి, అంతే అండి. ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు, కొంచెం కలర్ మారిపోయే వరకు డ్రైగా వేయించేసుకోవాలి. చూడండి, అలా వేయించుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకునేటప్పుడు ధనియాలు ఇంకా జీలకర్ర రెండు మాత్రం సపరేట్ సపరేట్గా పట్టుకోవాలి, మిగిలినవన్నీ కలిపి పట్టేసుకోవాలి. ఎందుకంటే ధనియాలు జీలకర్ర ఎక్కువ వేసుకున్నా కానీ ఏం కాదు, గ్రేవీ కర్రీస్ కానీ అవి కొంచెం పొడి ఎక్కువ వేసుకుంటే నీళ్ళ నీళ్ళగా లేకుండా గ్రేవీ కర్రీస్ కొంచెం దగ్గరగా వచ్చి బాగుంటుంది. అందుకోసమని చెప్తున్నాను. కొంతమందికి ఏమో ఎక్కువ స్పైసీగా తినడం ఇష్టము, కొంతమందికి ఏమో స్పైసీ తక్కువగా తినడం ఇష్టం. కాబట్టి ఈ ధనియాలు జీలకర్ర పొడి ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, కానీ మిగిలినవన్నీ ఏంటంటే ఎక్కువ స్పైసీగా ఉంటాయి కాబట్టి అది కొంచెం పొడి అనేది తక్కువగా వేసుకుంటారు. అందుకోసమని చెప్తున్నాను. ఎక్కువగా స్పైసీగా తినాలనుకునే వాళ్ళు అది పొడి ఎక్కువగా వేసుకోండి, స్పైస్ తక్కువగా తినేవాళ్ళు మాత్రము పొడి ఎక్కువగా వేసుకోండి, అంతే. ధనియాలు జీలకర్ర పొడి ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, తక్కువ వేసుకున్నా ఏం కాదు. గ్రేవీ కర్రీ కొంచెం దగ్గరగా రావాలంటే ఆ రెండు ఎక్కువ వేసుకోండి, కొంచెం వాటర్గా ఉండాలి అనుకుంటే తక్కువ వేసుకోండి, అంతే. అందుకోసమని ఇవి సపరేట్ సపరేట్గా మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటాయి, అందుకోసమని చెప్తున్నా. మీరు ఎట్లా కర్రీస్ ఇష్టపడతారో అట్లా మిక్సీ పట్టుకోండి. కొబ్బరి కూడా మీకు కొంతమందికి ఇష్టం ఉండదు కదా, కొబ్బరి ఇష్టం లేని వాళ్ళు ఇగ్నోర్ చేసేయండి. కొబ్బరి వేసుకున్నా పర్లేదు అనుకునే వాళ్ళు కొబ్బరి కూడా వేసుకోండి. మేము తింటాం కాబట్టి నేను అందుకోసమని కొబ్బరి కూడా చూపిస్తున్నాను. ఇవన్నీ పొడులన్నీ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత గ్లాస్ బాటిల్స్లో స్టోర్ చేసుకోండి ఈ పొళ్ళన్నీ. ఇంకా కొబ్బరి అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్లాస్టిక్ దాంట్లో స్టోర్ చేసుకున్నా పర్లేదు, కానీ ఈ మిగిలిన స్పైసెస్ ఉన్నాయి కదా అవన్నీ గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసుకుంటే ఏంటంటే కొంచెం ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి కాబట్టి గ్లాస్ బాటిల్లో అయితే బాగుంటాయని. అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేటప్పుడు